హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత కోకిల శ్రీమతి సరోజినీ నాయుడు గారి జీవిత చరిత్ర కొంచెం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో చక్కని విషయాలు, విద్య విజ్ఞానంతో పాటు ఎన్నో జీవిత చరిత్రలు, ఎన్నో మరి సోషల్ అవేర్నెస్ ఇదంతా కూడా మనం ఈ ఛానల్లో చెప్పుకుంటున్నాం కాబట్టి ఎంతో ప్రయోజనకరమైన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. శ్రీమతి సరోజినీ నాయుడు వంగదేశంతోనూ సుప్రసిద్ధమైన చటోపాధ్యాయ వంశలతకు సుందర కుసుమముగా వికసించిన మహిళామణి సరోజినీదేవి. అనేక శతాబ్దముల నుండి యోగులుగాను కళార్చకులుగాను సుప్రసిద్ధులు చటోపాధ్యాయులు. సరోజినీదేవి తండ్రి అఘోరనాథ్ చటోపాధ్యాయ యొక్క జన్మస్థలము వంగదేశంలోని బ్రాహ్మణ గ్రామ్. చిన్నతనం నుండి ఆయన మేధావి అనే పేరు పొందినాడు. స్వదేశమునందు కొంత చదువు సాగించి ఇంగ్లాండ్ వెళ్ళి ఎడింబర్గ్ యూనివర్సిటీలో 1877వ సంవత్సరమున డాక్టర్ ఆఫ్ సైన్స్ పట్టమును గ్రహించినాడు. తరువాత యూరప్లో పర్యటించి బాన్ నగరమున స్వల్పకాలమున ఉన్నత విద్యా పరిశోధన చేసి స్వదేశమునకు వచ్చినాడు. వెంటనే హైదరాబాద్ నగరమున నైజాం కాలేజీ స్థాపనకు కారకుడై విద్యారంగమున నిరంతర కృషి గావించినాడు. ఆయన సంస్కారి, బహుభాషా కోవిదుడు, స్వాతంత్ర్య ప్రియుడు. అఘోరనాథ్ చటోపాధ్యాయుని భార్య వరదా సుందరీదేవి విద్యావతి, వంగభాషలో మనోహరమైన గేయములను రచించిన కవయిత్రి. ఆమె కవితావేశమే సరోజినీదేవిని ఆవహించినది. 1879 ఫిబ్రవరి 13వ తేదీన హైదరాబాద్ నందు సరోజినీదేవి జన్మించినది. తల్లిదండ్రులకు ఆమె మొదటి సంతానం ఒకటిచే చిన్నతనమందు ఆమె మిక్కిలి గారాబంగా పెరిగినది. కానీ మంచి శిక్షణలో కూడా పెరిగినది. తల్లిదండ్రులపై ఆమెకు అమితమైన గౌరవము. నా పూర్వీకులు అడవులను కొండలను ప్రేమించడివారు. వారు పండితులు, యోగులు. నా తండ్రి స్వప్న వీధులలో విహరించే మహానుభావుడు. ఆయనకు సాటియగు పండితులు మన దేశమునందు చాలా తక్కువ మంది ఉన్నారని నా నమ్మకము. ఆయనను అందరూ గౌరవించడివారు. నా తండ్రి గడించిన ధనమంతయు రెండింటి కొరకు వినియోగమైనది. ఇతరులకు సాయం చేయుట కొరకు, స్వర్ణయోగము కొరకు.
మా ఇంటి పూల తోటలో ప్రతిదినము చాలామంది చదువుకున్నవారు వచ్చి కొలువు తీర్చెడివారు. శ్రీమంతులు, దరిద్రులు, శిష్టులు అన్ని రకముల వారు కలిసిమెలిసి హాయిగా మా నాయనగారి ఆతిథ్యమును స్వీకరించెడివారు. స్వర్ణయోగమునందు ప్రతిదినము పరిశోధనలు జరుగుతూనే ఉండేవి అని సరోజినీదేవి తన తండ్రిని గురించి చెప్పినది. తన తల్లి ఎడల ఆమెకు అత్యంత గౌరవము. తన కవితాశక్తిని మాతృదేవతయు విద్యాశక్తికి పితృదేవుడును కారకులని ఆమె ప్రకటించినది. మద్రాస్ విశ్వవిద్యాలయమున 1891లో మెట్రిక్యులేషన్ పరీక్ష యందు ఉత్తీర్ణురాలైనది. అప్పుడు ఆమెకు 12 ఏండ్లు. ఇంత చిన్న వయసులో పరీక్ష యందు ఉత్తీర్ణులైన వారు ఇంకెవరూ లేరు. కావున ఆమె పేరు దేశమంతటను ప్రాకినది. థామస్ వుల్ఫే అను ఆంగ్ల దేశపు మంత్రి అతని 15వ ఏట పట్టా తీసుకొని బాయ్ బ్యాచిలర్ అని బిరుదము నొందెను. బాల్యము నుండి సరోజినీదేవి ప్రతిభావంతురాలై ప్రకాశించినది. 13వ ఏటను ఆమెకు ఆరోగ్యము చెడినది. కావున కళాశాలలో చదువుటకు అవకాశము లేకపోయినది. కనుక ఇంటనే ఉండి తల్లిదండ్రులను వైద్యులను వారించుచున్నను వెనక 3 ఏండ్ల పాటు ఎడతెరిపి లేకుండా అనేక గ్రంథములు చదివినది. ఆమెను గణిత శాస్త్రమునందు ప్రవీణురాలిని గావింపవలనని తండ్రి సంకల్పము. ఆమె మాత్రము కవితాలోకముననే విహరించెడిది. ఆమెకు ఆరోగ్యము కుదురుకొన్న తరువాత 1895లో విద్యాభ్యాసమునకై తండ్రిని ఇంగ్లాండ్ దేశమునకు పంపినాడు. తండ్రి ఇంగ్లాండ్ దేశమునకు పంపినాడు. లండన్లోని కింగ్స్ కళాశాలలోను తరువాత గిర్టన్లోను 3 ఏండ్లు చదివిన తరువాత మరలా ఆమెకు ఆరోగ్యము చెడినది. 1898లో స్వదేశమునకు తిరిగి వచ్చినది. వంగదేశమునకు ఆడపడుచైన సరోజినీదేవి ఆంధ్రదేశమునకు కోడలైనది. హైదరాబాదులో ప్రధాన వైద్యాధికారిగా పనిచేసిన మేజర్ ముత్యాల గోవిందరాజులు నాయుడు ఆమెను ప్రేమించి వరించినాడు. ఆ వర్ణాంతర వివాహము ఆంధ్ర ప్రముఖుడైన కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆచార్య కర్త్యము వహించినారు. 1898 డిసెంబర్ నెలలో మద్రాసునందలి బ్రహ్మ సమాజం అందు ఆ వివాహము అతి వైభవముగా జరిగినది. ఆమె సాహసమునకు స్వాతంత్ర అభిలాషకు ఈ వివాహము ప్రబల నిదర్శనము. సరోజినీదేవి గోవిందరాజులు సుఖముగా ఆదర్శ దంపతులుగా జీవించిరి. జయసూర్య, రణధీర అను పుత్రులకు, పద్మజ, లాలిమణి అను పుత్రికలకు ఆమె మాతృదేవత అయినది. నీలాకాశంలో మెరిసే నక్షత్రాల్లాగా ఆమె కన్నులు ధగధగలాడుతూ ఉండునని ఒక కవి వర్ణించినాడు. ఆమె అందగత్తె, మనసు మెత్తన, మాట తీయన, ఆంగ్ల భాషలో ఉత్తమ కవిత్వము వ్రాసి పాశ్చాత్యుల ప్రశంసలు అందుకున్న కవయిత్రిమణి సరోజినీ నాయుడు. గత శతాబ్దిలో కళలకు రాజకీయములకు మార్గదర్శకమైనది. వంగదేశము ఠాగూర్లు, బెనర్జీలు, బోసులు, ఘోష్లు జన్మించిన దేశమిది. అందు కవయిత్రులు ఇద్దరు సుప్రసిద్ధులైనారు. ఇద్దరు ఆంగ్ల భాషలో కవిత్వం చెప్పినారు. తోరుదత్ లేత పూతగానే కన్నుమూసినది. ఆరముగ్గిన పండుగ వరకు సరోజినీదేవి బ్రతికి ఉన్నది. కవయిత్రిగా ఆమె కలకాలము జీవించగలదు. ఆమెకు 11 ఏండ్ల ఈడున ఒకనాడు ఒక లెక్క చేయుచున్నది. ఎంతసేపటికి ఆ లెక్క కుదరలేదు. ఏమీయూ తోచక ఆమె పాడసాగినది. అది ఒక చిన్న పద్యమైనది. ఆమె కవిత్వమునకు అది ప్రారంభము. మూడవ ఏట 6 దినములలో 1300 పంక్తులు గల లేడీ ఆఫ్ the lake అను పద్యకావ్యమును వ్రాసినది. అనారోగ్యముచే బాధపడుచున్నప్పుడు చదువుట వ్రాయుట కూడదని వైద్యులు హెచ్చరించినను ఆయనతో పంతముతో ఒక నాటకము వ్రాసినది, ఒక నవల వ్రాసినది. అవి అన్నీ చిన్ననాటి వ్రాతలు. పువ్వు పుట్టగనే తావి వెదజల్లును గదా. సరోజినీదేవి క్రమక్రమంగా ఉత్తమ కావ్యములను చదివి ఇటలీ మొదలగు విదేశములలో పర్యటించి వివిధ అనుభవములు సంపాదించినది, జిజ్ఞాసను ఆర్జించినది. సరోజినీ నాయుడు సౌందర్యాన్ని ఉపాసించేది. సౌందర్యమే సత్యమని కీట్స్ మహాకవి వచించినాడు. సౌందర్య అన్వేషణము వలన ఆమె కవయిత్రి అయినది. మృదు మధురమైన భాషతోనూ భావములతోనూ అనేక కావ్యములు వ్రాసి ప్రపంచమున ప్రఖ్యాతి చెందినది. The Golden Threshold, the Poems of and Death, The Bird of Time, The Broken Wing మొదలగు కావ్యములు చదివి భారతీయులే కాక ఇతర దేశముల్లోని కవులు, పండితులు, విమర్శకులు సరోజినీదేవి కవిత్వమును శతవిధముల ప్రశంసించిరి. ఆమె రచనలో ఫ్రెంచి, జర్మను భాషలలోని జర్మన్ భాషల్లోనికి ఆమె రచనలు అనువదింపబడినవి. ప్రాక్ దిశ కలకంఠి అనగా నైటింగేల్ ఆఫ్ the east అను సార్థకమైన బిరుదును సంపాదించిన కవయిత్రి మణి సరోజినీదేవి. ప్రాక్ పశ్చిమములకు సేతువులైన మహాకవులు విశ్వకవి రవీంద్రుడును కవయిత్రీమ తల్లి సరోజినీదేవియును ఆధ్యాత్మికత్వమును సౌందర్యంతో మేళవించి ఉత్తమ కావ్యములు రచించిన వారు ఉభయులు ధన్యులు. స్త్రీలు ఉత్తమ కవిత్వము చెప్పలేరు అనువారికి ఈమె కావ్యములే చక్కని జవాబులు. స్త్రీ గనక ఆమె కవితా వస్తువులు కూడా లలితమైనవనియు మనోహరమైనవియు తేలికగా మరి తేలికగా బాలికను కొనిపోయేదుమోయ్ అని పల్లకీ బోయిలచే పాడించినది. మోజుగా తెచ్చినామిదే గాజులమ్మగా అని గాజుల బెహారిచే పలికించినది. జోజో నా ప్రియతనయ, జోజో వరణీ తనయ అని పసిపిల్లలను ఆ తల్లి జోకొట్టినది. పద్మాసనాసీనుడైన బుద్ధదేవుని కాంతిని దర్శించిన ధన్యురాలు సరోజినీదేవి కవయిత్రి మాత్రమే కాదు, ఆమె మహావక్త. ఆవేశపూరితమైన మహా ఉపన్యాసములు చేసి నిద్రాముద్రితులైన భారతీయులను ప్రబోధించినది. భారతదేశమంతటా పర్యటించి జాతీయతను, స్వాతంత్ర అభిలాషను ఉద్బోధించినది. ఆ మహిళా వసంత స్త్రీ జనాభ్యుదయమునకు అనేక విధముల ఆమె కృషి చేసినది. యుగ యుగముల నుండి యువతివైన మాతృదేవత మేలుకో, విషాదమును వీడి ఉద్భవించు, ఉజ్జీవించు. లోకలోకాల దాంపత్యము గన్న ననోఢవై నీ అనంతకాల గర్భము నుండి నవ్య సౌభాగ్యములను సృష్టించుము. దాస్యాంధకారముల్ దుఃఖించు ప్రజలు నవోదయ ప్రాంగణమునకు చేర్పుమని అర్థించుచున్నారు. తల్లి తల్లి, ఎలా నిద్రపోవుచున్నావు? నీ సంతానమును అసలు సముద్ధరించుటకు మేలుకో తల్లి. గత ప్రాభవమునకు చక్రవర్తివైన మాత మేలుకో, భావి కాలములోని సౌభాగ్యములను పరిపాలించుటకు మేలుకో అని భరతమాతను మేలుకొలిపినది. భూత భవిష్యత్తులు అను కావ్యమున భారతీయుల హృదయావేశములను చిత్రముగా చిత్రించినది. క్రొత్తవి వచ్చినది, పాతది పోయినది అని మనకు ఆశను కలిగించు ఆశాజీవి సరోజినీదేవి. 1905లోనే ఆమె కాంగ్రెస్ సమావేశమునందు మహోపన్యాసము చేసినది. నాటి నుండి కాంగ్రెస్ సేవకు తన సమస్త శక్తులను ధారపోసినది. విదేశములలోని భారతీయుల కష్టములను నివారించుటకు బద్ధ కంకణురాలై అనేక విధముల కృషి చేసినది. గాంధీ మహాత్మునకు ఆమె ప్రియమైన శిష్యురాలు. హిందూ ముస్లిముల సమైక్యతకు నిరంతరము కృషి చేసినది. సర్వ ప్రపంచ మానవ అభ్యుదయమే ఆ మహనీయురాలి మహదాశయము. శాంతిని సౌహార్ద్రమును బోధించుచు చాలాసార్లు ప్రపంచమంతటా పర్యటించినది. దేశం కొరకు ఎన్నో కష్ట నష్టములు కోర్చి గొప్ప త్యాగములు చేసిన సరోజినీదేవిని 1925లో కాన్పూరు నందు జరిగిన కాంగ్రెస్ సమావేశమునకు అధ్యక్షురాలినిగా ఎన్నుకొనిరి. కాంగ్రెస్ అధ్యక్ష పదవిని అందుకునే వారిలో మొదటి స్త్రీ ఎనిబిసెంట్, రెండవ స్త్రీ సరోజినీ నాయుడు. ఆ పదవికి ఆమె ఎన్నుకొనబడగానే స్త్రీ జన స్వభావ అనుగుణమైన చక్కని ప్రకటన చేసినది. నేను స్త్రీని కావున కార్యక్రమము గృహ కృత్యములకు సంబంధించి ఉండు భారతమాతను తన స్వగృహమునందు దేవతాస్థానమును అలంకరింపచేయుటకే నా కార్యక్రమము నిర్దేశింపబడినది అని చెప్పి కాంగ్రెస్లో కన్న తల్లి వలె ఉండి ఆమె సభ్యులు అనేకము చేయుటకు ప్రయత్నించినది. గాంధీ మహాత్ముని అడుగుజాడలలో నడుచుచు ఆ మహిళామణి శాంతిని, అహింసను లోకమునకు చాటినది. అఖిల ఆసియా మహాసభకు అధ్యక్షురాలిగా గౌరవింపబడి ప్రపంచమందలి సమస్త దేశములు, సర్వ ప్రజలు క్రోధావేశములను పరిత్యజించి ఏక కుటుంబముగా విశ్వశ్రేయస్కరముగా జీవించుడని ప్రబోధించినది. దేశ దాస్య విముక్తికి తాను చేసిన కృషి ఫలించుట కన్నులారా గాంచినది. స్వతంత్ర భారతమునందు సంయుక్త రాష్ట్రములకు గవర్నర్ పదవి పొందినది. పదవీ వ్యామోహము లేని ఆ త్యాగశీలిని వాయు పథములో విహరించు విహంగ పంజరములో నివసించలేదు అన్నది ఆమె. తనకు గవర్నర్ పదవి రాగానే ఆమె అదృష్టవంతురాలు. ఆమె భర్త ముత్యాల గోవిందరాజులు గొప్ప డాక్టరు. ఆమె జ్యేష్ఠపుత్రుడు జయసూర్య కూడా గొప్ప డాక్టరు. తాను గవర్నర్ పదవి పొందినది. తన తరువాత తన జ్యేష్ఠపుత్రిక పద్మజానాయుడు కూడా గవర్నర్ పదవిని అందినది. కవులు, ఆశావాదులు వారికి లోకము మిథ్య కాదు, మృత్యువును సహించరు. గనుకనే ఆగుమీవు అని చాలా కాలం ఆమె అనారోగ్యముగా ఉండి మృత్యువును ఆపినది. తన ఆశయములు కొనసాగు వరకు, తన సందేశములు వినిపించే వరకు వెలుగుబాటలో మెరిసిన సరోజినీదేవి నారీలోకమునకు మార్గదర్శిని. అట్టి ఆదర్శప్రాయురాలైన మహిళామణి ఎంతో క్రమశిక్షణతో తన జీవితమును ప్రజాసేవకు అంకితమునర్చిన మహిళామణి స్త్రీరత్నము 13 ఫిబ్రవరి 1879లో జన్మించిన ఆమె మార్చి 2వ తేదీ 1949వ సంవత్సరము మరణించినది. ఆమె రాసినటువంటి ఒక కవిత, చిన్న కవిత మీకు చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. Written by Sarojini Naidu. From the poppy boll for you I stole, from the poppy boll for you I stole a little lovely dream, a little lovely dream. Dear eyes, good night, dear eyes, good night. In golden light the stars around you gleam, the stars around you gleam. On you I press On you I press with soft caress, with soft caress, a little lovely dream, a little lovely dream. ఇది సరోజినీ నాయుడు రచించినటువంటి ఒక చిన్న పోయం అండి. ఇంకా ఆమె రాసినటువంటి గోల్డెన్ థ్రెషోల్డ్, ఇంకా ఇండియన్ వేవర్స్, ఇలాంటి పోయమ్స్ అన్నీ మీరు చదవాల్సిందిగా కోరుతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.